హలో అండి, welcome back to my channel. ఈరోజు రీడింగ్లో మీ పర్సన్ ట్రూ ఫీలింగ్స్, మీ ఫీలింగ్స్ అండ్ నెక్స్ట్ యాక్షన్ ఏంటి అసలు అనేది చూద్దాం. ఇది ఒక general collective and timeless reading. Reading మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ రీడింగ్ మీరు చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి రీడింగ్ రెజనేట్ అవుతుంది. రెజనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, రెజనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. Okay, so personal readings, reunion remedies ఎవరికైనా కావాలి అనుకుంటే నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు రీడింగ్స్ బుక్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా పెయిడ్ సర్వీసెస్, అమౌంట్ పే చేసి తీసుకోవాల్సి ఉంటుంది. సో చూద్దాం ప్రజెంట్ మీ పర్సన్ ఫీలింగ్స్ ఏంటి. Queen of Swords, okay, very good. Queen of Swords ఎనర్జీలో ఉన్నారు మీ person. Seven of Cups, day dreamer. Page of Cups, new love. Again page, Page of Pentacles, financial opportunity. Seven of Swords. ఇక్కడ సెవెన్ ఆఫ్ సోర్డ్స్ ఏంటంటే మనకి బిట్రేయల్, చీటింగ్, జడ్జ్మెంట్, యూనివర్స్ నుంచి జడ్జ్మెంట్ రాబోతుంది, reunion జరగబోతుంది. ఓకే, ఒక న్యూ బిగినింగ్ అనేది చూడబోతున్నారు మీ పర్సన్. ఒక న్యూ బిగినింగ్ మీతో చూడబోతున్నారు. ఓకే, సో ఇక్కడ మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయని అంటే ఇలా ఉంది. Queen of Swords energy, this is Libra, తులారాశి ఎనర్జీ. సో ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ చాలా క్లియర్ మైండెడ్ పర్సన్ లాగా తయారయ్యారు. అంటే ఇక్కడ వీడియో చూస్తున్న వాళ్ళలో చాలామంది బ్రేకప్ అయి ఉన్న వాళ్ళే ఉన్నారు. ఓకే, సో ఈ మీ పర్సన్ కూడా సేమ్ సిచ్యువేషన్లో ఉన్నారు. అండ్ మీ పర్సన్కి ఇక్కడ థర్డ్ పార్టీతో చీటింగ్ అనేది జరిగింది. కొంతమంది విషయంలో ఎలా ఉందనంటే ఎంగేజ్మెంట్ అయిన తర్వాత ఏదో గొడవలు జరగ జరగడం, వీళ్ళిద్దరూ మళ్ళీ విడిపోవడం అలాంటిది జరిగింది థర్డ్ పార్టీ అండ్ మీ పర్సన్కి మధ్య. ఓకే, సో ఇప్పుడు మీ పర్సన్ ఎలా ఉన్నారని అంటే ఇప్పుడు ఇంత గ్యాప్ వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళు వచ్చి హై లెవెల్ కమిట్మెంట్ ఇస్తాం, లాంగ్ టర్మ్ కమిట్మెంట్ ఇస్తాం, మళ్ళీ రిలేషన్షిప్ని కంటిన్యూ చేద్దామని ఒకవేళ థర్డ్ పార్టీ వాళ్ళు మీ పర్సన్ని కాళ్ళ మీద పడిపోయినా కూడా మీ పర్సన్ యాక్సెప్ట్ చేసే సిచ్యువేషన్లో లేరు. ఓకే, సో ఎందుకు లేరు అని అంటే ఎందుకు దారుణంగా చీట్ చేసి మీ పర్సన్ని ఫైనాన్షియల్గా బాగా డౌన్ఫాల్ అయ్యే వరకు మీ పర్సన్ని యూజ్ చేసుకుని లాస్ట్లో గోష్ చేశారు. అంటే రిలేషన్షిప్ కట్ చేసుకుని వెళ్ళిపోవడం అనేది జరిగింది. ఓకే, ఈ రిలేషన్ ఎలా ఉంది అని అంటే చూడడానికి వీళ్ళు third party and me person around six or five or six years five to six years రిలేషన్లో ఉన్నారు. బట్ ఇప్పుడు ఫైవ్ టు సిక్స్ మంత్స్ సెపరేషన్లో ఉన్నారు మీ person and third party. Okay, so అందుకే మీ పర్సన్కి అంత ఏంటంటారు దాన్ని, విరక్తి పుట్టింది ఆ రిలేషన్ పైన. ఓకే, సో ఇప్పుడు సర్చింగ్ ఫర్ న్యూ రిలేషన్, అది కూడా మీరే, వేరే పర్సన్ ఎవరు లేరు మీ పర్సన్ మైండ్లో. Okay, so page of pentacles ఏంటంటే ఒక ఫైనాన్షియల్ ఆపర్చునిటీ ఏదో రాబోతుంది. మేబీ మీరు ఏదైనా ఫైనాన్షియల్గా హెల్ప్ చేయొచ్చు మీ పర్సన్కి, లేదా తను ఏదైనా జాబ్ కానీ ఏదైనా కానీ చేస్తున్నట్టయితే శాలరీ హైక్ చేయొచ్చు, బిజినెస్ అయితే ప్రాఫిట్స్ పెరగచ్చు, అలాంటిది ఏదో జరగబోతుంది. అండ్ మీ ఇద్దరికీ అయితే reunion అనేది జరగబోతుంది. ఓకే, సో ఇప్పుడు మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయనేది చూద్దాం. మీరు స్ట్రాంగ్ మేనిఫెస్టేషన్ చేస్తున్నారు మీ ఇద్దరు రిలేషన్ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలని. మీరు కూడా జస్టిస్ కోరుకుంటున్నారు. ఓకే, సో వీడియో చూస్తున్న వాళ్ళలో చాలామంది ఇక్కడ డివోర్స్ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఓకే, అండ్ అన్మ్యారీడ్ కూడా ఉన్నారు. సో అన్మ్యారీడ్ వాళ్ళకి reunion అవుతుంది, అండ్ డివోర్సే కావాలి అనుకునే వాళ్ళకి అదే వస్తుంది, డివోర్స్ వస్తుంది. అండ్ మ్యారేజ్ కావాలనుకున్న వాళ్ళకి మ్యారేజ్ అవుతుంది. Yes, Knight of Pentacles, financial opportunity for you. మీకు కూడా ఏదో ఫైనాన్షియల్ ఆపర్చునిటీ రాబోతుంది. అండ్ మీరు చాలా అబండెంట్ పర్సన్ అని మీ పర్సన్కి చాలా రీసెంట్గా తెలుసుకోవడం అనేది జరిగింది. సో సో అది ఎలా జరిగింది అసలు, అంత షార్ట్ పీరియడ్లో మీరు అంత డెవలప్మెంట్ ఎలా చూశారు అని చాలా షాక్లో ఉన్నారు మీ పర్సన్. సో అయినా కూడా మిమ్మల్ని తన ఫ్యూచర్ స్పౌస్గా చూస్తున్నారు.
Wheel of fortune, ఇదొక పవర్ఫుల్ కపుల్ మీది. Wheel of fortune, wheel of fortune card ఏంటంటే ఆ వీల్ కూడా మీకు ఫేవరబుల్గా స్పిన్ అయ్యి మీ రిలేషన్షిప్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తుంది. With universe blessings, knight of swords, me person ఇలా వస్తున్నారు మీ దగ్గరికి చాలా యాంగ్జైటీతో. అండ్ ఎయిట్ ఆఫ్ పెంటికల్స్, మీరు చేస్తున్న ఎఫర్ట్స్ అన్నీ కూడా చాలా ఫ్రూట్ఫుల్గా రిజల్ట్స్ ఇస్తాయి మీకు. ఫ్రూట్ఫుల్ రిజల్ట్స్ చూస్తారు మీరు. And the high priestess energy, కొన్ని మిస్టరీస్ ఉన్నాయి మీ ఇద్దరి మధ్య, కొన్ని సీక్రెట్స్ ఇంకా రివీల్ చేయాల్సింది. నేను మార్నింగ్ చేసిన రీడింగ్స్లో కూడా అదే వచ్చింది, సీక్రెట్స్ ఏవో రివీల్ చేయబోతున్నారు మీ పర్సన్. ఓకే, అండ్ మీది ఒక spiritual energy, healing energy, abundance and independent nature మీది. అబండెంట్ అండ్ ఇండిపెండెంట్ పర్సన్ మీరు. ఓకే, గివింగ్ నేచర్ ఉంటుంది మీకు. సో మీ పర్సన్కి మీ దగ్గర నచ్చేవి ఏంటి అంటే ఇవన్నీ. సో మీ నేచర్ అనేది నచ్చుతుంది. మీతో మాట్లాడినంతసేపు చాలా హీలింగ్ వర్డ్స్ యూజ్ చేస్తారు మీరు. సో ఆ హీలింగ్ కోసం మీతో ఎక్కువ మాట్లాడడానికి ట్రై చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఈ కాన్వర్సేషన్ స్టైల్ స్టైల్ రివర్స్ అవుతుందన్నమాట. ఇదివరకు మీ పర్సన్ టెన్ మెసేజెస్, మీ పర్సన్కి మీరు ఒక టెన్ మెసేజెస్ పంపిస్తే మీ పర్సన్ అటు నుంచి ఒక ఒక్క మెసేజ్ పెట్టేవారు, రిప్లై మెసేజ్. బట్ ఇప్పుడు మీ పర్సన్ టెన్ మెసేజెస్ పంపిస్తే మీరు ఒక మెసేజ్ రిప్లై పెడుతున్నారు. సో అలా టేబుల్స్ have change అనమాట ఇప్పుడు. సో ఒక న్యూ బిగినింగ్ అయితే చూస్తారు మీరు త్వరలో మీ పర్సన్తో. Reunion again, sudden changes with tower card, tower card followed by seven of pentacles. Okay, sudden changes అయితే రాబోతున్నాయి మీ లైఫ్లో. హ్యూజ్ ట్రాన్స్ఫర్మేషన్స్ అయితే చూస్తారు. అండ్ అగైన్ జడ్జ్మెంట్, ఈ జడ్జ్మెంట్ కార్డ్ వచ్చింది అని అంటే ఇది ఒక మ్యారేజ్ కార్డ్ అనుకోవాలి అసలు. Okay, moving forward in life, three of wands, fire energy కూడా కనిపిస్తుంది ఇక్కడ. అండ్ మేష సింహ ధనుష్ రాశుల వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు రీడింగ్ చూసే వాళ్ళలో. And hanged man, hanged man సిచ్యువేషన్లో మీ పర్సన్ అండ్ మీరు ఉన్నారు. మిమ్మల్ని స్టక్ ఎనర్జీలో పెట్టేశారు మీ పర్సన్. ఎందుకు అని అంటే మీ వైపు రావాలి అని అంటే తన మైండ్ ఇంకా క్లియర్ అవ్వాలి. తను ఇంకా ఆ ట్రామాలో ఉన్నారు కాబట్టి మీకు ఎస్ చెప్పలేకపోతున్నారు మీ ప్రపోజల్కి. అండ్ మీ రిలేషన్ని ముందుకు తీసుకెళ్ళలేని పరిస్థితిలో ఉన్నారు ప్రజెంట్. సో స్టిల్ స్టక్ ఎనర్జీలో ఉన్నారు మీ పర్సన్. బట్ ఇది ఇంకా త్రీ మంత్స్ అట్లా పట్టచ్చు. Yes, Ten of Pentacles, financial stability రాబోతుంది ఇద్దరికి. And marriage on the cards అనమాట. ఫ్యూచర్లో మ్యారేజ్ అయ్యే ఛాన్సెస్ హండ్రెడ్ పర్సెంట్ కనిపిస్తున్నాయి మీ ఇద్దరికి. అండ్ మ్యారేజ్ కాని వాళ్ళు ఎవరైతే reunion కోరుకుంటున్నారో reunion కూడా జరిగే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. And Page of Wands, communication, Nine of Swords. ఈ నైన్ ఆఫ్ సోర్డ్స్ ఇక్కడ మనకి స్లీప్లెస్ నైట్స్ అయితే చూపిస్తుంది. ఈ స్లీప్లెస్ నైట్స్ మీ విషయంలో జరుగుతుంది. ఇప్పుడు మీ పర్సన్ హ్యాపీగానే పడుకుంటున్నారు, ఎందుకంటే తన ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అన్నీ మీరే క్లియర్ చేసిన చేసినట్టుగా తెలుస్తుంది ఇక్కడ కొన్ని కార్డ్స్లో. సో ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అయితే క్లియర్ అయ్యాయి. బట్ మీ పర్సన్ హ్యాపీగానే ఉంటుంది, హ్యాపీగానే ఉన్నారు ప్రజెంట్ చెప్పాలంటే. కానీ ఇక్కడ మీరు స్లీప్లెస్ నైట్స్ గడుపుతున్నారు ఎందుకు అని అంటే మీ ప్రపోజల్కి మీ పర్సన్ ఎస్ చెప్పట్లేదు, ఇంకా ఇంకా స్టక్ అయి ఉన్నారు మీ పర్సన్. అండ్ ఇక్కడ వీడియో చూస్తున్న వాళ్ళలో చాలామంది నైట్ టూ థర్టీ త్రీ ఆ టైంకి లేచి కూర్చుంటున్నారు, నిద్ర పట్టకుండా అటు ఇటు తిరగడం, లేకపోతే ఏవో నైట్ మేర్స్ రావడం, పీడకలలు రావడం, సో అలాంటివన్నీ జరుగుతున్నాయి. మీ పర్సనే మీకు డ్రీమ్స్లోకి రావడం, ఇలాంటివన్నీ కూడా చూస్తున్నారు మీరు. సో మీరు ఎందుకు ఇంత టెన్షన్ భరిస్తున్నారు అని అంటే ఎస్ చెప్పట్లేదు మీ పర్సన్, మీరు ఏమడిగినా క్లారిటీ ఇవ్వటం లేదు, కొన్ని సీక్రెట్స్ దాచిపెడుతున్నారు. సో ఈ కనెక్షన్ అసలు ముందుకు వెళ్తుందా లేదా ఇక్కడితో కట్ అయిపోతుందా, ఈ డ్రీమ్స్, ఈ పీడకలలు లాంటివి ఎందుకు వస్తున్నాయి, ఇవన్నీ ఆలోచిస్తూ కూర్చుంటున్నారు మీరు మిడ్ నైట్లో లేచి. సో స్లీప్లెస్ నైట్స్ అయితే చూస్తున్నారు మీరు. ఓకే, బట్ మీ పర్సన్ చాలా పీస్ఫుల్గా ఉన్నారు. ఒకటే ఆలోచన ఉంది మీ పర్సన్ మైండ్లో ఏంటంటే తనకున్న ప్రాబ్లమ్స్ క్లా క్లియర్ అయిపోగానే వెంటనే మీ దగ్గర మీతో రిలేషన్ని ముందుకు తీసుకెళ్ళాలి అన్న ఉద్దేశంతో మీ పర్సన్ ఉన్నారు. బట్ మీ పర్సన్కి ఉన్న మెయిన్ ప్రాబ్లం ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అయితే క్లియర్ అయ్యాయి. అండ్ థర్డ్ పార్టీ ప్రాబ్లంలో ఇంకా స్టక్ అయి ఉన్నారు. మీ పర్సన్కి అక్కడ థర్డ్ పార్టీ నుండి థర్డ్ పార్టీని మీ పర్సన్ రిజెక్ట్ చేశారు. అండ్ కొంతమంది విషయంలో థర్డ్ పార్టీ మీ పర్సన్ని రిజెక్ట్ చేశారు. సో ఇలాంటి సిచ్యువేషన్ ఏదో ఫేస్ చేస్తున్నారు మీ పర్సన్. అందుకే మీకు ఎస్ చెప్పాలా నో చెప్పాలా అనేది కూడా తెలియట్లేదు మీ పర్సన్కి. సో అలాంటి సిచ్యువేషన్లో చాలామంది అయితే ఉన్నారు ఇక్కడ. సో ఈ స్లీప్లెస్ నైట్స్ గడపడానికి రీజన్ ఏంటి అని అంటే అదనమాట. అండ్ మీరు చాలా కెరీర్ ఫోకస్డ్ ఉన్నారు. Nine of Pentacles, మీ ఫైనాన్షియల్ కండిషన్ని బాగా ఇంప్రూవ్ చేసుకున్నారు within short period. And again the Lovers card, twin flame connection మీది, పాస్ట్ లైఫ్ సోల్మేట్ కనెక్షన్ అని ఇప్పుడు రీసెంట్లీ మీ పర్సన్ తెలుసుకున్నారు. సో సక్సెస్ అయితే రాబోతుంది మీ రిలేషన్కి, no doubt. Third party team work కోరుకుంటున్నారు మీ పర్సన్, మీతో కలిసి వర్క్ చేయాలని కూడా చూస్తున్నారు. అండ్ కొన్ని థర్డ్ పార్టీ ఇష్యూస్ కూడా ఉన్నాయి. సి థర్డ్ పార్టీ అగైన్, ఈ థర్డ్ పార్టీ ఆ థర్డ్ పార్టీ రిలేషన్లో ఉన్న వాళ్ళకి కొంచెం ఫ్యూచర్ కోసం ఏదైనా ఒక డెసిషన్ తీసుకోవాలి అని అంటే అదొక హెడేక్ కింద మారిపోయింది. మీకు ఎస్ చెప్పాలా, వాళ్ళకి ఎస్ చెప్పాలా, నో చెప్పాలా, అక్కడ నో చెప్పాలా, మీకు ఎస్ చెప్పాలా, ఏంటి ఏం తెలియని పరిస్థితిలో ఉన్నారు మీ person. Okay, so wait for that divine timing అంటున్నారు ఏంజిల్స్ మిమ్మల్ని. ఆ టైం రాబోతుంది. మీ పర్సన్ ఆ పర్సన్ని రిజెక్ట్ చేసి, ఆల్రెడీ రిజెక్ట్ చేశారు, బట్ అది కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేయట్లేదు. ఆ రిజెక్షన్ని వాళ్ళు యాక్సెప్ట్ చేయలేదు కాబట్టి మీ పర్సన్కి ఇంకా క్లారిటీ రాలేదు. వెయిట్ చేస్తున్నట్టుగా ఉన్నారు మీ పర్సన్ ఇప్పుడు. బట్ మీ పర్సన్ మీకు క్లారిటీ ఇవ్వనందుకు మీరు వెయిట్ చేస్తున్నారు. సో ఇదంతా ఒక వెయిటింగ్ పీరియడ్ అనమాట. సో ఆ డివైన్ టైమింగ్ అనేది త్వరలోనే రాబోతుంది, బట్ it takes time. ఒక త్రీ మంత్స్ పట్టొచ్చు. ఈ డిసెంబర్ మంత్ కూడా అయిపోతే నెక్స్ట్ ఇయర్ ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో మీకు ఒక ఫేవరబుల్ పీరియడ్ అనేది స్టార్ట్ అవుతుంది. Ace of Wands, passionate energy, fire energy, spiritual awakening జరిగింది మీ పర్సన్కి. అండ్ స్ట్రాంగ్ ప్యాషనేట్ ఎనర్జీతో ఉన్నారు మీ పర్సన్ మీ వైపు. And Page of Cups again new love. మీ పర్సన్కి న్యూ న్యూ లవ్ <coughs> సారీ మీ పర్సన్కి న్యూ లవ్ ఎవరంటే మీరు. Okay, so Queen of Swords ఎనర్జీలో ఉన్నారు, మీరు కూడా ఇదే ఎనర్జీలో ఉన్నారు. వెయిట్ చేస్తున్నారు, వాళ్ళ వైపు నుంచే ఏదో ఒక రిప్లై రావాలి, నేను రిప్లై ఇచ్చేది లేదు, ఇలా ఒక్కొక్కసారి మీరు కూడా స్టబర్న్ ఆలోచిస్తున్నారు. Two of Swords, two choices అయితే ఉన్నాయి మీ పర్సన్ ముందు, మీ పర్సన్కి. Okay, and Nine of Cups wish fulfilment card. మీ ఇద్దరికీ ఏవైతే విషెస్ ఉన్నాయో ఆ విషెస్ అన్నీ కూడా ఫుల్ఫిల్ అవబోతున్నాయి త్వరలోనే. అండ్ ఒక లగ్జరీ లైఫ్ అయితే చూడబోతున్నారు, నో డౌట్. అండ్ కొంతమంది ట్రావెల్ చేసి మీ దగ్గరికి రావాల్సిన సిచ్యువేషన్లో ఉన్నారు. అంటే ట్రావెల్ కూడా కనిపిస్తుంది ఇక్కడ మీ పర్సన్ సైడ్ నుంచి కానీ మీ సైడ్ నుంచి కానీ. అండ్ కొంతమంది ఆ ఓల్డ్ టాక్సిక్ రిలేషన్స్ని వదిలి మీ వైపు ట్రావెల్ చేస్తున్నారు. ఓకే, And Seven of Cups again day dreaming. Me person మీ రిలేషన్కి పబ్లిసిటీ ఇచ్చి అప్పుడు మ్యారేజ్ చేసుకోవాలని చూస్తున్నారు. అంటే సీక్రెట్ మ్యారేజ్ చేసుకోవడం, సీక్రెట్ రిలేషన్స్ పెట్టుకోవడం మీ పర్సన్కి నచ్చదు. సో ఒక హానెస్ట్ రిలేషన్లో ఉండాలి మీరిద్దరూ, అప్పుడే అది ఆ రిలేషన్ లైఫ్ లాంగ్ ఉంటుంది అన్న ఉద్దేశంతో ఉన్నారు మీ పర్సన్. అండ్ మీ పర్సన్కి కూడా చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయి, బట్ మిమ్మల్ని చూస్ చేసుకోవడం అనేది జరిగింది. ఎందుకంటే ఆల్రెడీ ఒక రాంగ్ చాయిస్ చేసుకుని ఇప్పుడు బాధపడుతున్నారు. బట్ నెక్స్ట్ టైం అయినా కరెక్ట్ చాయిస్ చేసుకోవాలని మిమ్మల్ని చూస్ చేసుకోవడం జరిగింది. And Page of Swords again communication. So ఇక్కడ lucky number seven. Okay, and comment సెక్షన్లో త్రీ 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 అని టైప్ చేసి ఈ డివైన్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. Okay, and personal readings, reunion remedies ఎవరికైనా కావాలి అనుకుంటే మీరు నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు Personal readings బుక్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా పెయిడ్ సర్వీసెస్. ఓకే, చూద్దాం ఇప్పుడు మీ పర్సన్ మీకు ఏం ఛానల్ మెసేజెస్ పంపిస్తున్నారు. ఫర్గివ్నెస్, తన పాస్ట్ని తను మర్చిపోవడానికి చాలా అయితే ట్రై చేస్తున్నారు. Okay, very good. And మీ పర్సన్ని మీరు కేర్ చేయట్లేదేమో అని అనిపిస్తుందట మీ పర్సన్కి. తను ఇంకా మూవ్ ఆన్ అవ్వలేదని చెప్తున్నారు మీతో. ఓకే, మీ కనెక్షన్ని తను వదిలేయాలి అనో లేదో కావాలని మిమ్మల్ని బ్లాక్ చేయడమో చేయలేదు అని చెప్తున్నారు. ఓకే, సో మీ పర్సన్కి ఇంకా స్పేస్ కావాలంట, ఇంకా కరెక్ట్ డెసిషన్స్ తీసుకోవడానికి అండ్ మీ రిలేషన్షిప్కి ఒక క్లారిటీ ఇవ్వడానికి. తన మైండ్ని తను క్లియర్ చేసుకుని అప్పుడు మీతో కమిట్ అవుతారు. Okay, very good. మీలాంటి ప్యాషనేట్ ఎనర్జీని అండ్ మీ ఇద్దరి మధ్య ఉన్న కెమిస్ట్రీ తను ఎప్పుడూ ఎవరితోనూ చేయలేదట. Okay, very good. ఈరోజు రీడింగ్ ఇంతటితో వదిలేస్తున్నానండి. నెక్స్ట్ రీడింగ్లో మళ్ళీ కలుద్దాం. రీడింగ్లో రెజొనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. అండ్ రీడింగ్ని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. And Six of Wands channel subscribe చేసుకోండి. Sharing love and light.